పోని పోని కొట్టురా. అరే వెళ్ళిపోతుంది రా జల్దీ రా రే, కుట్రా కుట్రా కుట్రా. బియ్యం కానీ నువ్వు కానీ నువ్వు కానీ పట్టుకోరా పట్టుకోరా. చేతి ఇక్కడ చేతి చేతి ఇక్కడ
ఏంది నా చెయ్యి, నా నేల్స్ నీకు పోయినా అనుకో చంపేస్తా నేను చెప్తున్నా.
ఏమున్నాయి? యాభై రూపాయలు నేల్స్ అవి
యాభై అయినా సిగ్గు లేకుండా బయట ఎట్లా వేసుకొచ్చినారా? నేను నేను అసలు జాగా నేను ఎందుకు ఆగాలో? ఆయన ఇద్దరు గురించి వదిలేరు ఫస్ట్, నేను పోతా.
ఏ ఏ ఏ అమ్మ ఇంత బలం ఉందిరా ఏమి చాయ్ పని తిని ఉంటుందా ఉంటుందా?
వినవే బర్రె పిల్ల, నువ్వు వినవే బర్రె పిల్ల.
సో గైస్ మేము నీలపూర్కి వచ్చినాము. అట్లనే నా మీద వీడియో చేసింది చూడు కీర్తిప్రియ అనే ఒక అమ్మాయి, ఆమె వచ్చింది.
ఓరామె
తెలియదు కదా నీకిట నాకిట తెలుసు. ఆ వీడియో చూసి గుర్తుపట్టినా నేను. ఆమె ఆడుంది చూడరు, ఆడ బగ్గవాళ్ళ తింటుందావు, బగ్గవాళ్ళ తింటుంది.
తాగుతుందా నా చాయ్ తాగుతుంది.
అమ్మా ఎంత దొంగది, అలా అయిపోయిందిరా. ఇన్ని రోజుల నుంచి కాదు తింటుందేమో చికెన్ మటన్, కోయి కూర గీ కూర పాలకూర అన్నీ.
చాయ్ తాగి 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 దుబ్బగా అయిపోయింది. పందికూర
ఇప్పుడు చూడు ఎట్లా చేస్తా ఆమెను ఫాలో అయ్యి మొత్తం. అరే గణేష్ ఉంది అది తెచ్చింది, అది ఉందా చున్నీ ఉందా?
తాడు డిక్కీలు ఉంది, డిక్కీలు ఉంది
ఇప్పుడు చూడరు ఎట్లా కట్టేస్తే ఇప్పుడు ఆమెని కట్టేసి తీసుకుపోతా డైరెక్ట్.
అన్న. కాల్చేలు కాల్చేలు కట్టేద్దాం, కాల్చేలు కట్టేద్దాం.
నువ్వు ఇటురా, ఆమె చూసింది అనుకో ఇద్దరం ఆగమవుతుంది.
ఏ కనిపించాం కానీ కాల్చేలు కట్టేద్దాం.
ఇప్పుడైతే ఆమెను ఎట్లా టార్చర్ చేస్తా అంటే డైరెక్ట్ ఆమెను ఫాలో అయ్యి ఆడ జర్ర దూరంలో పట్టుకుంటా, డైరెక్ట్ ఇందిరా పార్క్లో తీస్తా వీడియో. నడరు దా వాళ్ళైతే వెళ్ళిపోతారు. జల్దీరా జల్దీరా. ఓ ఆడ పోతురావు, మనం ఆడ ఉందాం. ఇగో వాళ్ళు పోయినాక మనం పోదాం. అరే పోనీరా పోనీరా బాబు, ఆ చూడు జల్దీ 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 జల్దీ.
ఏరోప్లేనా
ఓ అటు ఇటు ఇటు అటు ఇటు చూడరు, ఆ రైలు మొత్తం ఒకటే చూస్తున్నారు, సీద వెళ్ళిపోతుర్రు.
ఫోన్లో మూతి పెడితే ఈడ చూస్తారు.
ఇన్ని రోజుల నుంచి వెతుకుతున్నాము, ఇప్పుడు డైరెక్ట్ దొరికిర్రు, అయిపోయారు రాయిలు. కీర్తిప్రియని అయితే కట్టేసి అలా నడు కుట్రారే వెళ్ళిపోతారా పోలీసులు అయిందాడ జరిగా.
దుమ్మ చాలే
కాలు ఓడగొట్టాల నాయన దుమ్మచాలే. ఆమె దొరకకపోయినా పర్లేదు, నెక్స్ట్ టైం పట్టుకోవచ్చు. అరే అరే మెల్లరా భయ్, ఆగు, పో పో పో, పట్టుకో పట్టుకో, చూసి దాసుకో మెల్లరా భయ్.
వాళ్ళ అందుకే ఇన్ని ఆగుదాం ఎందుకు రిస్క్.
కారు అనుకుండు, కారు వెనక ఎక్కువ ముంగడ ముంగడ పోకరా భయ్.
ఈ కారు ఇంకా రావు కనిపించం.
రైట్ ఇటు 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 ఇటు.
దొంగ దొంగ
పట్ట పట్ట పడితే వాళ్ళు కీర్తి.
కొట్టకనా టక్కర్లు కొట్టకాని కొట్టకని టక్కర్లు
మొటకాయ మొటకాయలు కొడతాం. ఏ ఇప్పుడు టక్కర కొడితే పళ్ళు ఊసిపోతాయి. ఎందుకు ఆడపిల్లల్ని కొట్టొద్దు.
నెత్తి మీద కొట్టు, పండ్ల మీద
చోను ఆరా బై చల్ నేను కొట్టా అట్లా అంటా కానీ నేను కొడతానారా?
కొడతా అంటావు, మళ్ళీ కొట్టొద్దు
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అందుకే ఆడు వీడియోలో చూసినాం ఆల్రెడీ.
తిడతా కావాలంటే ఇప్పుడు చూడు.
ఏమని
ఎవరో ఇడియట్ స్టూపిడ్ రాస్కెల్ షార్ప్నర్.
ఎరేజర్ షాప్ చేయాలా?
నాలో ఉన్న రౌడీని నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు.
ఆడు గుండుగాడు రాలే, ఆడు గుండుగాడు కావాలి నాకు, ఈడొద్దు దొబ్బోడు.
వీళ్ళిద్దరిని కట్టేసి అయిపోతుంది రా భయ్.
ఆడెందుకంట పులిహోర అదేమంటారు కరివేపాకులాగా తీసి పడేదా మరి.
ఆడెందుకు అంతే. పోని పోని కుట్రా. అరే వెళ్ళిపోతుంది రా భయ్, జల్దీ రా రే. కుట్రా కుట్రా కుట్రా.
పక్క కాపాలి
వద్దొద్దు. కానీ భయ్ వెనకలకి స్మార్ట్ ఉందిరా కీర్తి,
Model model super model హడల్ హడల్.
చాలా హ్యాండ్సమ్ ఉంది వెనకలకి వెళ్ళి. అరే వెళ్ళి మూడు మూడు. అరే వీళ్ళు రీల్ లేని పోతారు ఏంది? రీల్ లేనికే పోతారు, అర్థమైపోయింది నాకు షార్ట్. అటునాడు కొట్టు కొట్టు మెల్ల కొట్టు మెల్ల కొట్టు. పోని పోని పోనీ పోనీ పోనీ. సో గైస్ మొత్తానికి అయితే
నడువానే ఇలా బట్ట మీద తెచ్చినా కట్టేద్దాం ఈడికనే, ఎందుకు లేదు.
నువ్వు ఎందుకు కడతావురా? నేను కట్టాలి, నా పాగా ఇది. నువ్వు ఆన్ కట్టుకో దొబ్బోని.
సరే కట్టుకో, నువ్వునైనా కట్టుకో అన్న, నేను దన్నా కూర్చోనంటలేదు.
ఇయర్ కానీ నువ్వు కానీ నువ్వు కానీ పట్టుకోరా పట్టుకోరా. చేతి ఇక్కడ చేతి చేతి ఇక్కడ కట్టరా ఇక్కడి పట్టుకో పట్టుకో రికార్డింగ్ పట్టుకో రికార్డింగ్.
ఏంది? హలో ఎక్స్క్యూజ్ మీ, ఫస్ట్ చేయొద్దు.
ఇక్కడ నువ్వే కట్టేసుకో, నువ్వే కట్టేసుకో.
ఏ ఎక్స్క్యూజ్ మీ రే ఎక్స్క్యూజ్ మీ.
అరే రారా బాయ్ పిచ్చోన్వా,
ఏ ఓరా బై,
ఏ ఆగరా ఏ ఆగు రోన్ ఆగా.
ఫస్ట్ నువ్వు వదులు.
అరే ఆగురు బాయ్, హెల్ప్
హెల్ప్ చేయి, హెల్ప్ చేయి, హెల్ప్ చేస్తున్నా,
ఏ మన ఇద్దరు కడతారేం రా?
చేసారు
హెల్ప్ చేస్తున్నా
ఏం నిలుపు,
అరే ఆగు ఆగు నువ్వు ఆగు భయ్యా, నువ్వు ఆగు
అంటానా, ఆగు.
ఫస్ట్ వదులు.
ఫస్ట్ కట్టినాక చెప్తాను నీకు.
ఏ ఆగు ఒక్క నిమిషం చేయగట్టని
ఆగు.
ఎందుకు కడతావు? అయినా
మర్చిపోయి మళ్ళీ
ఇక
నేను ఎవరో నీకు
వచ్చిండే.
రారా మే దారా దారా.
తెలియనప్పుడు నువ్వు ఇవన్నీ చేయొద్దు. ఫస్ట్ చేతులు నువ్వు చెయ్యి, నా నేల్స్ నీకు పోయినా అనుకో చంపేస్తా నేను, చెప్తున్నా.
ఏమున్నాయి యాభై రూపాయలు నేల్స్ అవి దారా.
యాభై రూపాయలు నువ్వు నువ్వు ఇస్తున్నావు పాపం, చేపించుకోనను.
అమ్మా
ఫస్ట్ వదిలే నరేష్, మంచిగా ఉండ చెప్తున్నా.
నువ్వు ఆగు, కొట్లు తాగు.
నన్ను ఇట్లా నన్ను నన్ను
ఏ మెల్లకూతురు అరే పెయిన్ అవుతుంది.
ఓవర్ యాక్షన్ చేయకురు.
ఏ పెయిన్ అయితే అంట కేరింగ్ చేసినట్లేదు మా అన్న.
దా నేను కూడా కట్టే ఇవాళ ఇద్దరం
నువ్వు కట్టేసుకో, నువ్వు కట్టేసుకో. ఒకటి నువ్వా నేనా తేలిపాలి అలా గుంజి.
కట్టరా కట్టరా కట్టరా. నువ్వు ఆన్ కట్టేసుకో.
ఏంది అసలు ఏమన్నా పిచ్చి పట్టిందా?
ఏంది మన ఇద్దరం ఇట్లా
రా నీతో
ఇన్ని
పట్టుకుందాం దా.
మ్యాటర్ లేదు.
రోజులు ఏటో తప్పిపోయి ఇప్పుడేమో సడన్ గా వచ్చి వీడియో వీడియో అని
అరే ఈయనేంది మేమిద్దరం మేమిద్దరం ఇట్లా వస్తాం.
తప్పిపోయా అంటే
మాట్లాడుతున్నారు.
కాదు మీరు ఎట్లా చేసిర్రు?
ఎవడేం చేసిండు
వెతుకుతున్నాము, అస్సలు దొరుకుతలే గైస్. మొత్తం మేము పోయే టైంకి పోతుర్రు కానీ మాకు దొరుకుతలేదు. చేసుకో అరే ఆ చేతి
ఈ గోర్లతో
అరే ఇట్లా పట్టుకో అన్న, చెయ్యి ఇట్లా
అయినా గోల్ పెద్దనే రావు.
ఏ యాభై రూపాయలు గోర్లు అవి అని చేయి పట్టుకో. ఏ యాభై రూపాయలు గోర్లు అవి అని చేయి పట్టుకో.
యాభై రూపాయలు అసలు పట్టుకోరా నన్ను పట్టుకో.
పట్టుకోరి.
మస్తు అయిపోయింది పెద్ద.
ఏం చేయలేరు అన్న.
కాదు ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంది చెప్పు.
ప్రాబ్లం ఏందా?
ఆ.
నువ్వే పెద్ద ప్రాబ్లం మాకు.
ఇప్పుడు నేను ఏమైనా నీ జోలికి వచ్చినా? రాలే కదా. నీ జోలికి వచ్చినా?
ఆ వీడియో ఎందుకు పెట్టినావు? వీడియో ఎందుకు కాదు, వీడియో ఎందుకు పెట్టినావు?
మరి ఎందుకు? మీరు పెట్టలే?
ఏం పెట్టినావు?
ఈయన పెట్టలే. ఈయన ఎన్ని మాటలు అన్నాడు నన్ను?
నువ్వు పెట్టినందుకే మేము పెట్టినాము.
ఏ ఇటు చూడు ఫస్ట్ నువ్వు ఎన్ని మాటలు అన్నావు నువ్వు నన్ను?
నేను చచ్చిపోయినట్టు పెట్టిర్రు అలా మొత్తం, దినాల పాటలు పెట్టేసిర్రు అలా మొత్తం.
చూస్తున్నా, నిన్నే చూస్తున్నా.
చూడు మాట్లాడు.
ఏమో
కాదు ఎన్ని రోజుల నుంచి ఎడిగాను?
నేను ఎడికని పోతా, నీకెందుకు ఫస్ట్?
ఏ ఆమె ఆస్ట్రేలియా పోయిందంట అన్న, అందుకే తెల్లగా అయిందేమో
అవునా?
ఏ ఏంద్రా అసలు
హీరోయిన్ లేక.
అవును
ఫస్ట్ తీయి
అరే రా అంట నాకు
రా ఏయ్
ఈయననన్న ఈయన అవసరం లేదు.
వద్దు వద్దు ఇక రా అనేసింది అన్న, నేను రా అనేసింది.
అయిపోయింది అది. చూడు ఆడ కట్టేద్దాం దారా.
ఏంది అసలు ఈ షో నాకు అర్థమైతే కట్ట తీసుకోబోతున్నావు.
ఇందిరా పార్క్ షో
అందరూ డేంజర్ వస్తారు అందరు పాపం.
చూడ అందరు చూడాలా వింత చూస్తారు ఒక్కొక్కడు.
చూడండి నాకి
తొక్కలా వీడియో ఒకటి పెట్టుకొని గాయస్ ఇట్లా కట్టినందుకు
తొక్కల వీడియో ఏంది? తొక్కల వీడియో పోయి ఆడుకోరు ఇద్దరు.
పోలే నర్సరీ కోలే.
నవ్వుతున్నారు ఈవెన్ అందరూ.
ఎవరు నవ్వదు నాకేంది మంచిగా అయింది అట్లనే కావాలా.
నాకు కోపం వస్తుంది నవ్వుతే.
ఏ నిమిషానికి ఏమి జరుగునో.
నా నా ఫోటో పెట్టుకొని పోతే నవ్వలే.
మళ్ళీ నువ్వు నా నా ఫోటో పెట్టుకొని రోడ్ అంతా
ఇంకా మెల్లిగానే పెట్టిర్రా నాకు నాకు కాదు అలా
ఏ మెల్లికన్ను కాదు,
తిరిగినావు కదా మళ్ళీ.
మెల్లిగానే లేదు, నాకు మెల్లిగానే పెట్టిర్రు అలా.
ఈయన మూతీసి నీకు పెట్టారు ఎడిటింగ్ లా, ఈయన మూతి తీసి నీకు పెట్టారు.
ఈయన మూతి తీసి నాకు పెట్టిర్రు అమ్మ గలీజ్ అనిపించింది నాకు.
నీ ముద్దు కూడా అట్లనే ఉండాలి. బా ఇట్లా ఇంత పెద్ద నీది సరే
ఎవరిది నీదా నాదా? ఏంది నాకు ఆ వీడియో పెట్టినప్పటి నుంచి గుర్తుంది, తర్వాత ఏం గుర్తులేదు.
చితికింది గుండె కదిలింది, చిన్న గుండె కదిలింది దాంట్లో అలాగే ఓవర్ మాట్లాడుతూ గుండె కదిలింది కింద.
అవునా? అయిపోయి అట్టేదో మాకు ఇప్పుడు మనము ఓవర్ వేసాం ఇద్దరిది.
అయ్యో అంటుంది
వీడికే ఓవరు.
ఇదో నీకు నాకు సంబంధం లేదని చెప్పినావు, మళ్ళీ ఎందుకు ఈ తాళ్ళు కట్టుకొని
లేదు
లేనప్పుడు ఎందుకు పెట్టాలా?
తీసుకోపోయేదో బంధాలు ఉన్నట్టు తాళ్ళు కట్టి తాళ్ళు కట్టి బంధాలు ఉన్నట్టు ముళ్ళు ఎందుకు వేసినావు ఇప్పుడు?
లేనప్పుడు ఎందుకు పెట్టాలా? ఎందుకు పెట్టాలా? లేనప్పుడు ఎందుకు పెట్టాలి వీడియో?
నీకు మైండ్ లాస్ అయిపోయింది. అయినా సిగ్గు లేకుండా వైట్ ఎట్లా వేసుకొచ్చినారా? నేను
అయ్యో అవును ఇద్దరు సేమ్ సేమ్ వేసుకోలేదురా. ఏ అట్లుంటుంది
అమ్మ ఇన్ని రోజుల తర్వాత కూడా అయినాక కూడా వైట్ వేసుకున్నా.
కాదు, నువ్వు చూసినావు అనుకుంటా, నన్ను చూసినా అనుకుంటా.
నిన్ను నేను ఎందుకు
ఏ
ఇవాళ స్టోరీ
చూస్తా?
కళల కళలు వచ్చిందన్న
పెట్టినా కారా?
నిన్న అంత సీన్ లేదులే,
కారా పోస్ట్ పెట్టిన నేను
గణేష్ ఉంది రావు ఏ మొత్తం ఏమైందన్నా
అంత సీన్ లేదు, అర్థమైందా?
పోస్ట్ చూసి పెట్టేసి.
నీకు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
కాదు నేను అవసరం
అరే నా వీడియో ఎందుకు పెట్టారు రా బే?
ఏ రాడా
లేదని చెప్పి
నా వీడియో ఎందుకు పెట్టారు?
పోలే, నిజం చెప్పు, హాస్పిటల్కి నువ్వు పారిపోయి వచ్చినావా? వాడని పట్టుకుంటే
మీరెందుకు పెట్టారు?
నా వీడియో ఏది ఎప్పుడు
మళ్ళీ ఊరంతా తీసుకోపోయినా బండి మీద తీసుకోపోయి అందరు పోరాలు అందరు నవ్వాలి.
ఏడు నవ్వారు? ఏం నవ్వాలి?
అడగాలి నిన్ను ఎవరు?
డిచ్చా
ఏం నవ్వాలి?
డిచ్చా ఇప్పుడు కట్టు ఇట్లా కట్టు.
బాధపడ్డారు అందరు. ఓ డిచ్చా, నేను కొట్టా డిచ్చా గిచ్చా. వీడియో కొట్టమన్నాడు, నేను వద్దా నా డిచ్చా గిచ్చా.
అసలు మొత్తం నేర్పించి సానబెట్టి రుద్దిపించింది అంతా ఈ పిల్లగాడు.
అన్ని అన్ని నేనే అంట.
ఇక్కడ
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ఇక్కడ చెప్పు, ఏంది ఏమేమో మాటలు మాట్లాడ్డావు ఆ రోజు?
ఆగు ఒక జాల అయినాక మాట్లాడు.
ఏ నేను అసలు జాగా నేను ఎందుకు ఆగాల మీ ఇద్దరు గురించి?
ఒక దగ్గర ఏ ఏ ఏ అమ్మ ఇంత బలం ఉందిరా ఈమె అలా చాయ్ పని తిని ఉంటుందా ఉంటుందా?
వదిలేరు ఫస్ట్, నేను పోతా.
వినవే బర్రె పిల్ల నువ్వు వినవే బర్రె పిల్ల ఇన్నావా బర్రె.
ఊకే దమ్మ నా చెయ్యి నా చెయ్యి నొప్పి వస్తుందన్న కూడా తీసుకుని పోతుండు.
అయిపోయాను. ఏం కావాలి, నువ్వు ఎందుకు కురుకుతున్నావు?
నాకు గోర్లు ఉన్నాయి కాబట్టి బచాయించిపోయినా, లేకపోతే
నేను అందుకనే మెల్ల చేసుకోవద్దురా.
ఊకే ఆ మస్కపని తిని తిని అంత బలం తెచ్చుకుంది. ఇట్లా దొబ్బని చూడు.
చెంప పలుగుతుంది.
నీలోఫర్ నీలోఫర్ బన్ను
నువ్వు ఎక్కిస్తున్నావు బండి బస్.
ఊకే
నేను
బిస్కెట్లు తిని తిని
అదే
అవన్నీ తినా, ఉత్తి చాయ్ తాగుతా అంతే.
అప్పుడేమో నేను కొడుతున్నా ఐదు ఐదు వందలు, ఇప్పుడు ఇప్పుడు కొడుతున్నా అని చెప్పి ఆమె తింటు.
దమ్ము
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అంతే.
అప్పుడేమో నేను కొడుతున్నా ఐదు ఐదు వందలు, ఇప్పుడు ఇప్పుడు కొడుతున్నా అని చెప్పి ఆమె తింటు.
దమ్ము. ఛీ, నాకు మళ్ళీ ఈ పాత జాగాలు అన్ని చూడాలని లేదు. నీకు గుర్తే లేదు కదా, మళ్ళీ ఎందుకు తీసుకొచ్చిన వీడికి?
ఈడు చెప్పిండు, అరే ఈడు చెప్పిండు ఈడు ఉంటుందా మీ జాగా అని చెప్పి.
అన్ని నేనే చెప్తా ఇక, నువ్వేం చేయకు, అన్ని నేనే చేస్తా.
మళ్ళీ నువ్వు చెప్పరా అరా?
ఆ సుఖమైన సోయి కూర పెద్ద అయినా మెంతం కూర సోయి కూర అవి ఏం తెలియదు నీకు.
నేను ఏం చెప్తే ఆయన బీరాసం అన్న.
కా కీర్తి, నా ముఖం ఎట్లా పెట్టాలనిపించింది నీకు? అట్లా మార్కెట్లో చూసి గిట్ట అందరు ముద్దు ఉంది పాప పాప అన్నారు,
కానీ నా ఫోన్లో
అబ్బా
కానీ నా ఫోటో పెట్టుకొని
ఇప్పుడు ఫోటో అదే ఉంటుంది అని మెలికర్లేదు.
అబ్బా నీకు చెంప వలుగుతుంది.
నా ఫోటో పెట్టుకొని
నేను కూడా యాడ్రిన్ బదులు గీడ్రిన్ అని పెడితే ఎట్లుంటుంది చెప్పు.
కీర్తి బదులు మెల్లి కీర్తి అని పెడితే ఎట్లుంటది?
పెద్ద
కదా ఏం గుర్తులే మళ్ళీ నాకు ఆ వీడియో కొడుతుంది.
నీకేం గుర్తులేదు కదా నరేష్. నాకు ఈ చెత్త ప్లేస్ ఈ చెత్త ప్లేస్ నా లైఫ్ డిస్ట్రాయ్ చేసేసింది. నేను వీడికి రానే రాను.
వీడియో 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 ఒకటి గుర్తుంది నాకు. నాకు పెట్టింది ఎందుకు పెట్టినావు?
అది అంత బాధ అయినప్పుడు వీడియోలు డిలీట్ చేయాలి మళ్ళా.
ఇప్పుడు
నువ్వు చేయాలా నువ్వు చేయాలా
ఇంకా పెట్టుకోలేదు నాకు లైక్లు వచ్చినాయి, అన్ని పైసలు వస్తున్నాయి, లైక్లు వచ్చినాయా?
కాదక్క, ఇప్పుడు ఏంది గజిని ప్లేస్ చూడంగా మొత్తం ఇట్లా గుర్తురానికి
నువ్వు చేయాలా? అరే పట్టుకోవే,
ఏమో ఈయనకు గుర్తు రావాలేమో. మైండ్ మీద ఒక రాయి మైండ్ మీద ఇస్తా
పట్టుకో. ఎందుకు
నన్ను నన్ను ఎందుకు కడుతున్నావు అన్నా?
ఇట్లా.
నేను కూడా కడతా, ఇద్దరిని కట్టేసి. ఏ కూర్చోరా, నేను మాట్లాడినాక వెళ్ళిపోరు ఇద్దరు.
సరే సరే,
ఏదైనా పెద్ద కట్ట దొరికింది అనుకో మీ నా నరేష్ నన్ను ఎత్తి వలగొట్టేసారు.
నీ రెండు చేతులు
అంత సీన్ లేదు అని వేరే మాట చెప్పా.
దేనికన్నా?
వెళ్ళిపోతారు
అయ్యా
ఇద్దరు. ఏ
ఆయన ఒకటి చెప్పాలా నీకు?
చెప్పు
సారీ చెప్పింది మేము కాదు, మీ తమ్ముళ్ళు చెప్పింది నీకు సారీ.
ఏ తమ్ముడు
అరే నీ మ్యాజిక్
ఇంకొక ఆడు గుండుగాడు ఇద్దరే.
నువ్వు?
మేమెందుకు చెప్పినాం అనా?
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
మన ఫోటో పెట్టుకున్నంత మాత్రం మనం సారీ చెప్పినట.
నీకు పడితే ఏదో గోర్లు ఉన్నాయి గట్టిగా తగిలితే నువ్వు చెప్పు, సారీ చెప్పు,
కాదు, అరే ఏం రాబే.
సారీ నేను ఎందుకు చెప్తా? తప్పు చేసిన నేను, తప్పు తప్పు.
చెప్పు చెప్పు.
ఎందుకక్క ఎందుకు కడుతారు? ఏం చేసినాం?
ఏమో కదా పిచ్చి పట్టినట్టుంది
ఏం చేసిరా ఇప్పుడు? అరే కట్టేసుకో
బైక్ మొన్న దాకా చిన్న మెదడు చిట్కింది, ఇప్పుడు గుండె అదిలింది
ఈయనకో పిచ్చి, ఈ ఈయనకో పిచ్చి.
ఇప్పుడు నీ చిట్టుతుంది, నీ చిట్టుతుంది.
అంతేనా?
అసలు ఈయనకు మైండే దొప్పింది నిజంగా.
అరే కట్టేయరా, కట్టే.
అయ్యా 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 అయ్యా, మజాక్ చూడు మరి.
మజాక్ కాదు, మజాక్ కాదు,
అయ్యా అనా
మజాక్ కాదు, రజాక్. మమ్మల్ని కడతావు?
ఏంది
అతనే ఆటనా?
మేము పిచ్చోళ్ళమా?
మాకు గొంతు ఇక ఈ
గట్టి పట్టుకోరా, దండు మళ్ళీ వేసాడు అసలే బాక్సర్ లెక్క.
ఏ వడ్లు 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 కొడతామా?
నువ్వు గట్టి వడ్లా అంటే ఎట్లానా?
నన్ను కొడతావా?
ఇద్దరిని కొడతా.
గట్టిగా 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 పట్టుకో.
ఆయనను కొట్టు, పీకేస్తా మళ్ళీ ఇట్లా.
అరే లోరా, అరే చచ్చిపోతాడు.
అయ్యా అయ్యా ఊరేస్తున్నా ఏంది నాకు
పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తుండా. ఏంది అసలు నీ బాధ ఏం చెప్పు.
నా మా బాధ.
నీ బాధ ఏంది? ఆ వీడియో డిలీట్ అయ్యి, వీడియో డిలీట్ అయ్యి.
అరే ఇంకా కొడతావు, ఇంకా కొడతావు.
నేను ఎందుకు చేస్తా, నువ్వు చెయ్యి.
ఎందుకు ఎందుకు?
బంద్ చేయన్న మంచితనంగా.
అరే బంద్ చేయకు, బంద్ చేయకు.
అసలు మీ ఎవ్వరు మొహాలు చూడాలని అనిపిస్తుంది నాకు ఫస్ట్ థింగ్.
చూడు ఒక ఊరు చూడు, మనం కళ్ళద్దాలు పెట్టుకో,
ఎందుకు వచ్చారు మళ్ళా మా ఇంట? అంత బాధ ఉన్నప్పుడు, గుర్తు లేనప్పుడు ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చిరా అంటే ఎందుకు పెట్టినావు వీడియో? వీడియో ఎందుకు పెట్టినావు మేడం?
పోయి పోయి దరిద్రం స్పాట్గా తీసుకొచ్చారు.
ఏం పేరు ఏం పేరు ఏం పేరు? కీర్తి కీర్తి మెల్లికాల Keerthi.
మెల్లికన్న కీర్తి
You idiot stupid.
చెంపు కలుగుతుంది.
Eraser sharpener, eraser sharpener.
నువ్వు షార్ప్నర్, నువ్వు రాస్కెల్,
అవును కాదు
ఈయన పెన్ పెన్సిల్, ఈయన పెన్ పెన్సిల్.
రాస్కెల్ ఇట్లా
కాదు, ఇంకోనికి పెట్టిన ఎవరు రాడు రాలేడా?
గుండుగా లేడా? రాలే కదా, రాలే.
గుండు.
ఆయన కూడా ఇచ్చే ఉండే ఎవరో
మీ తమ్ముడా గుండు అంటున్నా?
ఓడైతే ఏముంది,
పెద్ద మర్యాద మళ్ళా.
మాకేం మాకు తెలుసా ఆయన?
ఆడు పులిహోర అది ఏమంటారు,
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు, నువ్వు పులిహోర కానివి.
ఏ ఆడు రోడ్ల మీద పోతుంటే కనిపించిండ్రా ఆయనకి ఒక వంద రూపాయలు ఇచ్చినట్టున్నారు, యాక్టింగ్ ఏమని చెప్పారు.
అవును, నువ్వు కూడా రోజు చాయ్ తాగిపిస్తున్నావు, వస్తుడు రోజు.
హండ్రెడ్ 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 రూపీస్ artist.
ఏం పని లేదు, చాయ్ కాఫీ, చాయ్ కాఫీ.
చాయ్ చాయ్
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కార్.
అది మీ ఇద్దరు తాగిరు, మేము తాగం, మేము మానేసినాం.
ఇప్పుడు గంట పట్టుకొని తిరుగుతుండు అన్న అన్న నరేష్ నరేష్ వచ్చిండు, నరేష్ అని తిరుగుతుండు.
ఇప్పుడు నరేష్ వచ్చి మీకు ఇద్దరు పెళ్లి చేశాడు ఇప్పుడు. అరే ఇలా కాల
మా ఇద్దరు పెళ్లి చేయాల్సిన అవసరం లేదు, మాకు పైసలు ఉన్నాయి, మేము చేసుకోగలుగుతాం. నేను ఆరు చేస్తా, ఆడు నా పెళ్ళికి వస్తాడు.
మస్తు టైం ఉంది, మస్తు టైం ఉంది నాకు చేసుకునే.
నీ బాధ ఏంది? ఈ కంపు వాసన వస్తుంది ఈ టార్చర్ ఏంది నాకు అర్థం కాదు.
కంపు వాసన,
పీల్చుకోరి కంప వాసన.
కట్టవి సాధిస్తలే, నేను పట్టుకుంటే కట్టి ఇరిగిపోతుంది.
నీకు ఈ కంపు వాసనలోనే ఇది ఇది కావాలా? మురి వాసన వస్తుంది.
పైగా
మళ్ళా పాత పాత
పిచ్చినా ఏంది
ఏ ఈడు తిను,
ఏ నువ్వు ఇచ్చినావు, నువ్వు
నువ్వు మీ ఇద్దరికి అలవాట్లు ఉన్నాయి బాగా.
నేను విత్తే గ్యాస్ వస్తుంది ఇట్లా కాదు. చెప్పు ఆ వీడియో డిలీట్ చేయి. ఆ ఫోన్ తీసుకో.
చెయ్యను చెయ్యను ఏదో నీకు నాకు నీకు నాకు అసలు సంబంధం లేదు ఫస్ట్ థింగ్, అర్థమవుతుందా?
స్నానం చేసుకో బాయిను, కొంచెం అటు దూరం జరుగు.
లేదు నేను ఉందని చెప్పినా ఉందని చెప్పినా
ఊకే ఆ చెయ్యి కీర్తి అని అంత డిమాండ్గా చెప్పకు, నేను నీ దోస్తు కూడా కాదు, అర్థమైనా?
కాదు మరి, అందుకే ఇంత మంచిగా
మళ్ళీ ఉందని చెప్పిన నేను.
నేను నేను
చెప్తున్నాం,
అదే కదా,
ఒక స్ట్రేంజర్, నువ్వు ఒక స్ట్రేంజర్,
లేకపోతే కొట్టి చెప్తుండే మా దోస్త్ అయితే.
స్ట్రేంజర్వే ఎందుకు పెట్టినావు మన తీసేయి.
నువ్వు ముయ్యి.
You idiot, ఇట్లయితే కాదు ఇక ఇరిగిపోతుంది కట్టే.
ఇంకెట్లా ఇరగొట్టన్నా? ఇరుగుతా, ఇరిగి ఇరగొడితే ఇరుగుతుంది మళ్ళీ అతుక్కుంటుందా?
అరే నువ్వు ఎక్కువ మాట్లాడక స్కూల్కి అయినా ఎలా
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no.
జరుగు
నువ్వు ట్యూషన్
అబ్బా
అటు.
చెప్పినావు ఎలా?
అన్నకి మెమరీ జరిగింది కానీ స్కూల్ పోయింది తమ్ముడు అన్నీ చెప్తాడు ఇక.
ఈడే అయిపోయిండు ఈడే అయిపోయిండు అవన్నీ. మళ్ళీ అన్నీ గుర్తు తెచ్చినాడు నాకు.
పెద్ద మరి నువ్వు చేసిన గలీజ్ లెక్కలు కూడా చెప్పాల్సింది పాపం, ఎన్ని రోజులు ఎది చేసినావా అని.
ఇంకా కొన్ని గుర్తొస్తలేవు, అవి గుర్తొస్తలే నాకు.
గలీజ్ అన్న, గలీజ్ ఏం చేసినావు?
నాకు కొంచెమే చెప్పినాడు, ఏం చేయలే నేను.
ఏం చేయలేదు.
ఏం చేయలేవు, చక్కగా సానబెట్టి దిద్ది నువ్వు.
మొన్ననే కనబడ్డాడు అక్క, అన్నీ మర్చిపోయినా అంటుండు.
ఏడా ఏడా కనబడరా?
అంతే అంతే అంతే.
ఆరు కానా ఎన్టీఆర్ గార్డెన్లో, ఎన్టీఆర్ గార్డెన్లో
ఏడో ఒక పోరితోనా
ఏ పోరే?
పోయిండు.
ఈయన ఒక పోరి కొలపెట్టి కనిపించలే మనకి ఇన్స్టాలో.
ఆవు ఆవు కనిపించింది. ఆవు
వాళ్ళందరూ మా
అయిపోయిందా? ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
వాళ్ళందరూ మా చెల్లెళ్ళు అన్న.
అవునా? చెల్లెల కొలా పెడతారా అవే?
చెల్లెలు ఆమె చెల్లెలు
అబ్బా అబ్బా చెల్లని ఆయనైనా మాను, వాడైనా అంటాడు
చెల్లెలు లేదు, చెల్లెల మీద మరి అంత ఇట్లా
చెల్లెనే చెల్లెనే.
వాడు.
వడి వడి పోతారా?
చెల్లెలు అన్నాక దూరం కూర్చున్నారా?
All girls all girls are sisters అని ఈడననికే ధైర్యం ఉంది కానీ ఆయన కననికే ధైర్యం లేదు.
అదే కదా నేనా ఎందుకంటారా బే, అల్లనే
ఎందుకంటారు?
ఎందుకంటే అందరు కావాలి.
ఒకరు ఉంటారు. అట్లే కాదు, అల్లనే ఒకరు ఉండొచ్చు.
ఎవరొద్దు నీకు?
ఆమెనే ఇట్లా అయిపోతే ఎట్లుంటే గలీజ్ ఉండదు. ఒక్కరు తప్ప అని వాడతా నేను.
అసలు ఇప్పుడు ఏంది వీడికి ఎందుకు
ఇప్పుడు
వీడియో డిలీట్ చేసి అంతే
తీసుకొచ్చినావు? ఫస్ట్
ఏంటంటే
ఏం లేదు.
కట్టడం ఏంది నాకు అర్థం కాదు.
నువ్వు అది కట్టడం మళ్ళీ వెళ్ళిపోతావు,
ఇవన్నీ గోర్లు ఉన్నాయి, తీనికి వస్తలేదు.
వీడియో పోస్ట్ అయితే మళ్ళీ డిలీట్ చేసేది ఉండదు మన ఛానల్
ఏం కాదు ఇక్కడ. కానీ గోర్లు ఏందంట?
అంతే. వీడియో పోస్ట్ చేస్తే మళ్ళీ డిలీట్ చేసినట్లు నువ్వు ఉండవు. ఏం
త్రీ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు మరి అన్న డిలీట్ చేయనీకి రా.
టైం ప- పని పాట లేకుండా ఫైవ్ త్రీ మిలియన్ ఉన్నది, థర్టీ కే ఉన్నది, ఆలే ఎక్కువ నాకు అర్థమైందా? మీకున్నారుగా వన్ మిలియన్ అట్లా ఉంచుకోరి.
ఉంటే మాకేం కానీ నువ్వు ఆ డిలీట్ అయ్యి మా ఇజ్జత్ పోతుంది.
మాకు చాలు. ఇరవై మంది ఉన్నా కూడా మాకు సబ్స్క్రైబర్లే
కాల్పీది
అది తాళం చేసుకోలేక వాసన వస్తుందక్క.
అనుకుంటా.
కాల్పీది అవును తిక్కినవరా బే నువ్వు.
నువ్వే మూడు రోజులకని ఇవే బట్టలు, ఆ పోస్టులు ఇవే బట్టలు ఉన్నాయి.
అదేగా రెండు
చూసుకో
అంత సీన్ లేదు, నేను ఎప్పుడు బ్లాక్ కలర్ పోస్ట్ చేయాలి.
మూడు రోజుల నుంచి వేసుకుని వస్తుండు.
చూసుకో, నా పోస్ట్ చూసుకో.
అవన్నీ కాదు బాయ్, మా మా ఫోన్ ఇక్కడి ఆ డిలీట్ చేసి హైడ్ చేసి
ఏడుంది ఫోను?
లే తేలే
తేలే.
డిక్కీలు ఉంది.
మాది పోయి చిన్న మీద కూడా చిక్కింది ఫోన్, మర్చిపోయినా మేము.
నీ ఫోటోలు నీ
ఫోన్ చితికిందంట
చాలా ఓవర్ చేస్తారా
ఫోటోలు గిటోలు
నైలే కాదు.
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చో.
అన్ని డిలీట్ చేసి పడేసినావు. ఇంకా నువ్వే అవసరం లేదు అన్నప్పుడు నీ ఫోటోలు ఎందుకు?
అబ్బా మంచి పని అయింది. ఆ డిలీట్ చేసే వీడియో బి మరి.
అమ్మ నయమేనా నాయన?
మరి మీరు కూడా చేయరు మళ్ళా.
ఆ నువ్వు చేయి ఫస్ట్, మేము చేస్తాం.
ఫస్ట్ మీరు చేయరు,
మీరు చేసినందుకే మేము
ఏ లేదు నువ్వు చేయి
చేసిందే మీరు
చేసినాము.
ఫస్ట్.
కదా.
ఏ నువ్వు చేయాలా అవన్నీ తెలియదు.
ఫస్ట్ స్టార్ట్ చేసింది మీరు, స్టార్ట్ చేసింది మీరు.
ఫస్ట్ స్టార్ట్ చేసి నువ్వు.
అరే పట్టుకోరా, అట్లా కాదు, ఇట్లా అయితే తినరు, ఇట్లా అయితే తినరు.
పోనీలే పాపం అని చెప్పి నేను పిచ్చిదానిలాగా వెతుకుతే ఈ మనిషి కోసం కొంచెం కూడా.
పట్టుకో,
ఏయ్ ఏయ్
నీ పెట్టేస్తా మళ్ళీ లోపల.
పిచ్చి పట్టిందా?
ఏ పిచ్చి పట్టింది మళ్ళా చంపేస్తే ఇద్దరిని.
చంపేస్తావా? నీ మతి మరుపుతోని మతి మరుపు మండ.
గజని త్రీ నువ్వే పెద్ద
సినిమాది కదా.
ఈయన గజని, నేనా
గజనీవి,
నేను గజినో ఆయన గజినో
గజని, అన్నీ
నువ్వే పెద్ద గజని.
బాగా తెలుసులే.
మర్చిపోయి రెండు నిమిషాలు మానేసి.
ఎప్పుడో ఛీ, ఆయన పాత రోజులు ఎందుకులే.
పాత రోజులు చెప్తే మంచిగా.
చూడు బంధం కూడా ఇట్లాంటిదే, కట్టినా కూడా అది గట్టిగా ఉండదని అర్థమైపోయింది. వదులు ఫస్ట్. ఈయనే ఉంటా మాట్లాడు.
అరే ఉరకరంట,
వద్దు వద్దు,
ఏం ఉడకా
ఉరకరంట,
ఉడకరా,
నేను చెప్పు చెప్పు.
వదిలే ఉరకరు.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
తీరా ఇది.
వద్దు వద్దు, ఏదో ప్లాన్ ఉంది ఇలా. వద్దురా భయ్, ఈయన అయితే కట్టే ఉండండి.
ఏం లేదు, అర్థమైందా?
ఈడ ఒకరోజు ఎట్లా చేసిండక్క, థమ్స్అప్ థమ్స్అప్ లో నీళ్ళు కలిపిండు.
చచ్చిపోతా కీర్తి.
ఓ నేనా
ఈయనే అక్క రా అక్క అన్నాడు.
నేనా నేను ఎప్పుడైనా అట్లా?
గుద్దాలు వేసి నువ్వా నువ్వే నువ్వే నీ వల్లనే నేను ఇట్లా అయిపోయినా.
నువ్వు వీడియో కాల్ ఎట్లా మరి?
ఒక యూట్యూబ్ లో వీడియో లేదు, ఒక ఇన్స్టాగ్రామ్ లో రీల్
అవునా?
ఏం కాలేదు, దుబ్బైనా మంచిగా తింటున్నట్టు నువ్వు.
లేవు, ఏం లేవు. అవును తింటున్నా, ఏం
అదే
మళ్ళా
ఏడవాలో
పక్క కావాలి.
అదే మా
అంటారు
ఒకవేళ డిప్రెషన్లు ఉంటే పక్కా
డిప్రెషన్ అంటే పక్కగా
నేను
ఏమన్నా వాళ్ళే కావాలా
అయిపోవాలి.
కాను నేను కాను అట్లా డిప్రెషన్ ఉంటే చాలా మంది లావ్ అవుతారు, అర్థమవుతుందా?
పక్కా.
స్ట్రెస్ వల్ల. అక్క డాక్టర్ని పోయి
ఏం
స్ట్రెస్ వల్ల కాదు,
కనుక్కోపో.
కాదు, మంచిగా చికెన్ మటన్ తింటే అవుతారు, మాకు తెలియదా?
తినడం వల్ల అది కాదు. ఇగో గణేష్ పండుగ ఏంది ఏడు పడతా అన్నదానం తిన్నట్టు ఉంది కాదు.
అరే ప్రశాంత్ తింటున్నట్టుంది ఎడబడతాడ.
అవును అదే పని కదా, ఏడబడతాడు అన్నం తినడం.
అందుకే ఏడ పోతాడు.
అరే మొన్న బేంబర్లో కనిపించింది, మేము స్నాప్ పెట్టారు.
కొంచెం కొంచెం కూడా ఇది లేదు నిజంగా మనుషులకి. నువ్వైతే ఇడికెళ్ళి దుంకేసి నువ్వు ఆ రోజు కూడా గుర్తొస్తలే, నీ మైండ్ దొబ్బిందా?
దొంకుడు కాదక్క అది, తొక్కుడు బిల్ల అన్నట్టు ఆడింది అంతే.
అవునా?
నీకు
పోయి వీడియోలు చూసుకో, నీ అకౌంట్లోనే ఉన్నాయి కదా. కీర్తి కోసం నేను ఏం చేసినా అని ఊకే ఈయన మాటలు నమ్మి మోసపోకు, అర్థమవుతుందా?
మేము పాత వీడియోలు చూడం, మేము పాత వీడియోలు చూడం మేము.
అరే నువ్వు ఉట్టి కృష్ణ వారి మీద మంచి మాట మంచిగా
పాత
ఆ నిన్ననే పోరి పోరి అని చెప్పి తిరిగిండుగా, ఇట్లాంటి నమ్ముతున్నావు.
ఉన్నాయా?
నీకే చెప్పకుండా అలా పోరిని మెయింటైన్ చేస్తుడు.
అవునా?
హారిక కూడా
ఏమన్నా
ఏ అనుకుంది నిజంగా పోరుంది కానీ ఆడ చేస్తలేరు.
చెప్పిందిగా వద్దు తీసేసి అని. మళ్ళా ఉంది
లేదా నాకు పోరీ
ఉంది రాబే, ఉంది, అందరికి ఉంది.
ఏజ్ ఏమో సెవెంటీన్, అప్పుడే పోరి చూడు.
ఇటు నా దగ్గరికి వచ్చి
అరే నువ్వు కీర్తి ఎట్లా నువ్వు ఎట్లా పిచ్చిదాన్ని లేకుంటున్నావు కదరా?
ఆ ఊకే నేను చెడ్డదానా? ఈయన సరే ఈయన అడగకు, చెంప
పిచ్చిదాని లెక్కనే ఉంది ఆయన. ఇగో పిచ్చిదాని లెక్క లేదు.
ఏ మంచిగా ఉంది రాబే, జరుగు.
చెంప వలుగుతా చెంప వలుగుతా.
అయ్యో మంచిగా ఉందంట.
ఈయన అడగకు, ఆడ పోయి నీ యూట్యూబ్ లో పాత వీడియోలు అన్ని చూడు. నువ్వే కదా మాట్లాడింది ప్రతిదీ. నా చెప్తానే వింటున్నా. ఈయన నీ
అరే దియా,
నేను అన్ని చూడలే, కొన్ని
డాక్టరా, మెంటల్ డాక్టరా?
అరే దియాక నువ్వు మంచిగా
చూసిన. అలా అన్నీ నువ్వు నన్ను కొట్టినే ఉన్నాయి, అలా అన్నీ నువ్వు నన్ను కొట్టినే ఉన్నాయి. మొత్తం చున్నంత ఖరాబ్ చేస్తారు, మజా కాడుతురా.
దాన్ని
ఏ షారుఖ్ ఖాన్ లెక్క ఉన్నావు సేమ్.
అవునా?
దాన్ని నడుచుకోతున్నాడే మరి.
వద్దు, మళ్ళీ పడిపోతుంది. నవ్వుతుంది.
అంత సినిమా లేదు ఇక.
నువ్వు నవ్వినావు అనుకో కీర్తి, నాకు నచ్చదు చెప్తున్నా.
ఈ గ్యాప్ లో ఎంతమంది వచ్చిర్రో జిందగీలకి, టూ మంత్స్ లో ఎంతమంది వచ్చిర్రో,
అలా వీడియోలో గిట వీడియోలో గిట మస్తు నవ్వుతుంది, నన్ను నేర్చుకుంటా.
ఎవరు రాలేక ఓరే
ఎంతమంది డిఎం చేసిర్రో, మళ్ళీ ఎన్ని కొత్త న్యూస్ వినాలో.
నువ్వు అట్లా అన్నావు అనుకో ఇచ్చేస్తా.
పడిపోతా.
అలా మజా కాడుతున్నా.
నేను ఉండాలి ఆక పట్టుకున్నా ఎందుకు పడేసారు నేను?
ఏంద్రా ఆర్డర్ ఎక్కువ వేసుడు అనిపిస్తలేదా కొంచెం కూడా?
అరే నిన్ను ఏమేమన్నారా బే, నిన్ను
మాట్లాడు, జల్దీ మాట్లాడు.
సెవెంటీన్ ఇయర్స్ చిన్న పోరాళ్ళు ఏం చేస్తారో తెలియదు కదా అక్క.
ఏమేమన్నారా బేనా, నిన్ను ఏమేమో అన్నాడు మర్చిపోయినావా?
ఏమన్నా పోనీ ఆ పోరోలు ఎన్నో అంటారు ఇంత
అరే నువ్వురా
అయ్యో
ఇట్లా ఇట్లా నిన్నే
పోరన్వి, నేను కాదు, నేను పెద్దదాని నీకన్నా.
ఏ అరైతురే
నీకు
అంటలే
కొట్టకు ఓ మేడం, అరైతురే కొట్టకు మా వాడిని, అర్థమైందా?
సెవెంటీన్, నీకు సెవెంటీన్, నాకు ట్వంటీ టూ, అర్థమైందా?
ఇట్లా
మళ్ళా పోనీలే పాపం అనుకుంటే
ఇట్లా అయింది ఇట్లా వదిలేస్తాం.
ఇంకా పది నిమిషాలు అట్లా ఊపుకో కథ.
చిన్న పిల్లోడు అంటాడు. చిన్న పిల్లలకే అనిపిస్తున్నా?
నిన్నలే
నిన్న ఏమి అంటున్నాడు
ఆడు కూడా ఎయిటీన్, ఇంతనే పెద్దనే.
ఆమె కాదు అయినా
నువ్వు ఇంత గాడిదలా కూడా నిన్న ఎందుకంటే ఆడు ఈమె నిన్న అన్నాడు.
చూస్తేనే అర్థమవుతుంది
నువ్వు గాడిది, అర్థమైందా?
నువ్వు
గాడిదలకు ఉన్నావని.
నువ్వు గాడిది, నీకు చిన్న గాడిది.
నేను గాడిది. అవును, చిన్నగాడి పెద్ద గాడిది,
నేను చిన్న కోతి పెద్ద కోతి చాలా
అవును
చిన్నగాడి పెద్ద గాడిది.
మేము నేను చిన్న కోతి పెద్ద కోతి చాలా మేము
అవును
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
ఒప్పుకుంటాం. మీరు ఒప్పుకుంటారా?
అవును, ఒప్పుకో.
పెద్ద గాడి చిన్నగా ఒప్పుకోరు.
మేము గాడిదలం కాదు, మనుషులం మేము.
మన గాడిదలు కాదు, మీరు గాడిదలే కాబట్టి
మేము మనుషులం.
మీరు కోతులు కాబట్టి కోతుల్లాగానే ఒప్పుకోడు, మేము మనుషులం మేము.
ఒప్పుకోరు. మేము కోతిలు మనుషులు కోతిలకైనా వచ్చారు, మీకు తెలియదు అది.
పెద్ద
ఎర్లీ మంచి ఏమో అదేనా
వీళ్ళకి తెలియదు అన్న, సైన్స్ చదువుకోలేదు, సైన్స్ చదువుకోలేదు.
చదువుకోరు ఈడ మళ్ళా. ఎందుకు తలకాయ తినవు?
కాదు కీర్తి, నేను మంచిగా చెప్తున్నా.
ఊకే ఇగో నీ మైండ్ చిరిగిపోయింది.
అయ్యో చినిగిపోలే, పలిగింది
ఫస్ట్ నా పక్కకి రాకు, నాకు
వేసేసాడు, బాగా వేసేసాడు.
పిచ్చి లేస్తుంది, నువ్వు పక్కకు.
కాదు. అయ్యో ఆ వీడియో డిలీట్ నేమన్నా వీడియో డిలీట్ చేసి గమ్మున అయిపోతా వెళ్ళిపోతా.
ఏం నవ్వుతుండే మీ అన్నకు మైండ్ దొబ్బిందా?
దొబ్బిందనే నవ్వుతుండు, నీకు తెలియదా?
చిన్న చిన్న మెదడు
ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేశారా నువ్వు. Thank you అన్నయ్య.
చిన్నది పోయిందా పైకి?
కాదు వీడియోలో అట్లా మెల్లగా ఎట్లా ఉండే గలీజ్ ఉండే కదరా, ఇట్లా మంచిగా ఉంది అందుకనే ఏం అనుభూతి
మేకప్ వేసింది.
నువ్వు
అవుతలేదు
వేస్ట్ మాట్లాడు.
మేకప్ గురించి మాట్లాడ,
మేక.
సరే ఇట్లా అందం, ఇట్లా అందం,
అర్థమైందా? నువ్వు మేకప్ గురించి
ఏ
ఇక ఇట్లా అందం.
ఏ అది కాదు,
నా గురించి నీకెందుకయ్యా? నువ్వు నువ్వేం చే అవును మళ్ళా బ్లాక్ టీ షర్ట్ ఇట్లా తీసి ఇట్లా వేసిన ఇదో అంటుకుంది.
ఆ రోజు బ్లాక్ టీ షర్ట్ ఇట్లా అంట,
ఇప్పటికైనా మా తమ్ముడు షర్ట్కి చూడు, ఇట్లా తీసి ఇట్లా
ఏ
అట్లా అట్లా అంటే అంట.
వేసిన అంటుకుందా?
అంటలే న్యాచురల్ న్యాచురల్ రా
న్యాచురల్ న్యాచురల్ అర్థమవుతుందా?
అంతా తెల్ల తెల్ల ఉంది.
ఓవర్
కానీ
ఈడంతా తెల్ల తెల్ల.
యాక్షన్.
మ్యాచింగ్ మ్యాచింగ్ బాగానే వేసుకుందిరా ఇవాళ నన్ను ఫ్లడ్ చేద్దామని కదా.
హర్ట్ చేద్దామని కాదు, నువ్వు స్టార్టింగ్ ఎప్పుడైతే వీడియోలలోకి వచ్చినా అప్పటి నుంచి అన్ని అన్ఎక్స్పెక్టెడ్ గానే జరుగుతున్నాయి అన్ని నా జిందగీలో. నువ్వు వచ్చినప్పటి నుంచి
అవునా? ఇప్పుడు చూడు ఇరిగిపోతా కట్టే, అర్థమైందా?
అంట నాది ఈయన పోదు.
పది నిమిషాలు అట్లనే
ఇప్పటి నుంచి
కొట్టు మీ తమ్ముని కొడితే కొంచెమైనా బుద్ధి వస్తుంది నీకు.
విరిగిపోతుంది.
అందరు నేను మెచ్చుకుంటారు, ఎందుకు పక్కకు మొత్తం చెడగొడుతున్నానని ఉసుగొలుపుతాడు.
ఆ బాయ్ ఉసుగొలుతాడు, నువ్వేమో మంచిగా మాటలు వినొస్తావు,
నువ్వేమో టింగుమని ఇట్లా గుచ్చినట్టు మాట్లాడతావు. ఇక ఆయన నీకు గుర్తు చేస్తాడు.
ఆడన్నీ ఏం చెప్పింది తెలుసా?
ఆఖరికి బుగ్గ నువ్వే అవుతావు కదా అన్న.
ఆ మనుషులను పోగొట్టుకుంటున్నావు అందరినీ నువ్వే.
కాదు ఏమో చెప్తున్నట మనం.
నీకు నేను ఒక్కదాన్ని మర్చిపోతావు కానీ నీకు ఇమ్రాన్ అన్న అందరూ, హారిక, స్పందన, బెన్నార్ అందరు కొడుతుంటారు.
కీర్తి నాకు ఫైవ్ మంత్స్ తర్వాత గుర్తున్నాయి, ఫైవ్ మంత్స్ తర్వాత అన్ని గుర్తున్నాయి.
మరి నేనేడికి పోయినా మళ్ళీ టూ మంత్స్ మర్చిపోయినా మొత్తం
ఆ టూ మంత్సే గుర్తులేవు, టూ మంత్సే గుర్తులేవు డాక్టర్ చెప్పిండు.
వాళ్ళందరూ గుర్తుంటారు కదా, నేను ఒక్కదాన్ని గుర్తుంటానా?
అవి గుర్తు రావాలంటే టైం పడుతుంది అంట.
కావాల్సుకొని చేస్తున్నా, నాకు అందరు గుర్తుండే నువ్వు గుర్తుండకపోవడం.
అదే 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 ఎవరు అడుగుతలే నిన్ను, ఆ పిల్ల పాపం ఆ పిల్లలు ఎందుకు అట్లా చేసినావు అని.
ఏ పిల్ల
ఎవరు అంటలే రివెంజ్ తీసుకో అంటారు.
నాకు తెలిసి నువ్వు టార్చర్ లేక అనిపించే దూరం ఉన్నట్టు నాకు.
రివెంజ్ తీసుకో అంటే రావును. గాయస్ ఏం చేయాలో నెక్స్ట్ టైం చూడరు. ఈసారి అయితే కట్టేసిన, ఈసారి అయితే మొత్తం నూకి పడేసి లోపల.
అవును, నేను కూడా నిన్ను ఏం చేస్తానో చూడు.
ఏం చేస్తావు?
లే
ఏం చేయలేవు.
ఇంకొకడు ఉండే మర్చిపోయినావా?
ఎవరు ఎవరు మా దోస్తు ఎవరు?
ఇంకొకడు మీ దోస్తు
ఈడొక్కడే గుర్తుంది నాకు అంతే.
దొబ్బిందిలే,
మా దోస్తు వాడు
ఎవరు అనుకోరు.
భరత్ని మర్చిపోయినావా?
రీల్స్లలో రాడా ఆయన,
ఆయన ఎవరు
వాళ్ళ ఫ్రెండ్ అంట.
అయితే మనకేంది?
నీ ఫ్రెండ్, నా ఫ్రెండ్ కాదు.
నా ఫ్రెండా? నా ఫ్రెండ్ ఎవరు లేరు రాబోయే కీర్తి తప్ప.
అబ్బా
దోస్త్ మేరా దోస్త్ తూ హై మేరీ జాన్.
అబ్బా నువ్వు ఫస్ట్ నా పక్కకు రాకు, అర్థమైందా? నాకు నరాలు
గుద్దు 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 అని గుద్దు.
కోపం వస్తుంది అంతగానం.
నెత్తి పలిగిపోతుంది.
నేను అసలే పొద్దు నుంచి మస్తు ఫ్రస్ట్రేషన్లో ఉన్నాను, నన్ను గెలక.
ఇగో కీర్తి,
అన్ఎక్స్పెక్టెడ్గా నీకు కళ్ళలో పడ్డా ఈరోజు.
మసాజ్ చేశాక ఫస్ట్
ఇగో చూడనీకి మంచిగా కాదు.
ఏమొద్దక్క, నువ్వు అక్క అక్క అనుకుంటే నాకు ఇంత పెద్ద బొక్క పెట్టినావు.
ఇగో అట్లా కాదు చెప్తుంటుంది రా.
నేనే రాజు అనుకుంటుంది, నాకు ఆ తలవారు పట్టుకున్నట్లు లేపడుతుంది.
చూడనీకి
పాత సినిమాలో రాజా ఆయన.
చాలా ఏం రా నువ్వు ఎక్కువ ఇస్తున్నా, నేను తీసుకోవాలి పక్క కాడుకో. నవ్వుతున్నాయి.
ఈడ కూర్చోను సినిమా.
అరే ఏమన్నా నవ్వుతా ముద్దు ఉందిరా, ఏం అనుభూతి అవుతారా నాకు.
అయ్యా
నువ్వు నువ్వు కమ్మ కొట్టడు
ఏ నువ్వు డిలీట్
అక్క ఇప్పుడు మంచిగా మాట్లాడతారు
వీడియో డిలీట్ చేయాలి కదా, వీడియో డిలీట్ చేస్తాను, టెన్షన్ పడకు పోండి.
అట్లా జరగదు అట్లా.
కానీ ఎందుకు చేసినావు అట్లా?
ఇప్పుడు కొడుతున్నా వైట్ లీటర్ అని కూడా
అసలు మీరిద్దరు ఒక మాట చెప్పాలంటే అది వీడియో పెడుతున్నావు కానీ నువ్వు నువ్వు కానీ ఈయన కానీ ఎంత గలీజ్గా చేసారు నీకు కొంచెం కూడా అనిపిస్తలే.
ఏం చేసినావు ఒకసారి చెప్పు.
ఒక అమ్మాయి ఫోటో పెట్టుకొని అట్లా గుద్దుడు అని ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి, నేను చూడంగానే నేను అన్ని మర్చిపోయాను అసలు.
ఓ అమ్మాయి ఫోటోనా అబ్బాయి? అది కాదు, అలా అలా మంచి అలా మంచిగా లేదు.
కాదాక నువ్వు వెతుకుతే అంత మంచి తయారే వెతుకుతా అన్నీ అన్నారు.
ఆ ప్రమోషన్ చీ ఇట్లా ఏదో యాక్షన్ చీర కట్టుకొని రావాలా అంటే
బాధనే ఉంటే చీర కట్టుకొని అయ్యో మిస్ అయింది అది.
నేను పోయి ప్రమోషన్కి పోయి నీ గురించి టైం తీసుకొని పోయి వెతికిన, ఇంటికి పోయి బట్టలు చేంజ్ చేసుకుంటే టైం అయిపోతుంది అని.
అవునా? అలా నువ్వెందుకు అట్లా అయిపోయినావు మళ్ళా?
మూడు రోజులు తినలే తెలుసా అక్క?
షో వేయనికి పెట్టిందా అని చెప్పి
ఎన్ని రోజులు తినలే ఎప్పుడు వీళ్ళకి?
నేనేం చెప్పలే, అంతా నా మీద చేసిన.
ఎన్ని యాభై యాభై ఫోన్లు మనిషికి ఎటు ఎటు వెళ్ళిపోతాడో తెలియదు, ఎటు జైపూరో గీపు పూణేనో ఎటు పోయిండేమో.
ఆ సిమ్ గిట పోయింది, కొత్త సిమ్ తీసుకున్నా నేను. ఫోన్ పోయింది, అది కొత్త ఫోన్ తీసుకున్నా, అందరు పోయినాయి, అందుకే గుర్తులేవు.
ఫోన్ పోయిందంటావు, స్నాప్ వేస్తావు.
నువ్వు అంత ఇన్నోసెంట్గా మాట్లాడు మాట్లాడక నాకు.
అయ్యా
పెద్ద చేసినవన్నీ వేసేసి
ఆ ఫోటోలో చూస్తే తిట్టబోదైంది, ఇప్పుడైతే తిట్టబోదు అవుతలే నాకు. ఎందుకు
నీకు కొంచెం కూడా ఏం అనిపిస్తలేదా నరేష్? కొంచెం కొంచెంలో కొంచెం కూడా ఏం అనిపిస్తలేదా?
ఏమనిపించాలి కీర్తి చెప్పు, ఏమనిపించాలి?
ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు నీకు అసలు ఏం గుర్తు రాలే? ఏం ఏం రాలే?
కొంచెం కొంచెం గుర్తొస్తుంది ఇప్పుడు నేను చూడగానే కొంచెం గుర్తొచ్చింది, ఏ జర మంచి స్మార్ట్ ఉంటుంది అని.
ఇక నీకు రోజు గుర్తు రావడానికి నీ పక్కకు వచ్చి నించాలి ఇక నేను.
అది కూడా బాగుంది.
ఏమో మొత్తం అదేమంటారు,
సరే అట్లా కావాలంటే డిలీట్ చేయాలి వీడియో.
నేను డిలీట్ చేయను, అర్థమవుతుందా?
ఎందుకు కీర్తి?
ఏదైనా మాట్లాడేది భరత్ వచ్చినాక మాట్లాడదాం, ఎందుకంటే టీమ్ టీమ్ భరత్ నా ఫ్రెండ్, నీ ఫ్రెండ్, ఈయన కన్నా ఈయన కన్నా.
అరే భరత్ భరత్ నాకు తెలియదు. అవునా? ఏం లేదు కీర్తి, ఆ వీడియో డిలీట్ చేయి, నేను వెళ్ళిపోతా.
నీ దగ్గర రామక్క మళ్ళా
ఇప్పుడు నీకు సరే మీకు వీడియో డిలీట్ చేయాలి కదా, వీడియో డిలీట్ చేసేస్తాం, వాట్సాప్లో పెడతాం. దారా నర్రా.
ఏం పెడతావు చూసుకుందాం తర్వాత.
ఏం నమ్మకం, ఏం ప్రూఫ్ అయింది? కాదు ప్రూఫ్ అయింది, ప్రూఫ్ అయింది.
ఏయ్, ఏయ్, కొట్టేయ్, ఏయ్, ఏయ్, ఏయ్.
ఏరా.